ఏమయ్యా KTR, నీకు కూడా సైకో రెడ్డిలాగా మైండ్ దొబ్బిందనుకుంటా, ఏం మాట్లాడుతున్నావు?
నేనా? నేనేం మాట్లాడినా? అయినా ఏదైనా లొల్లుంటే రేవంత్ రెడ్డికి నాకు ఉంటది, నీతో నాకేం పనయా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తాట తీస్తాయేమనుకున్నావు? రేవంత్ కాంట్రాక్ట్ ఆంధ్ర వాళ్ళకి ఇప్పించాడని సీఎం రమేష్ మీద పడి ఏడుస్తున్నావు.
అవు మళ్ళా, మరి ఈ సీఎం కాంగ్రెస్ పార్టీలో ఉండి బీజేపీ పార్టీ వాళ్ళకి, అందులో ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్ట్ వరకు పదహారు వందల అరవై రెండు కోట్లు ఇస్తే ఏమనాలి మరి?
అసలు కాంగ్రెస్కి బీజేపీకి సంబంధం ఉందా? దేశవ్యాప్తంగా అవి రెండు వేరు వేరు పార్టీలు. నీ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకుండా నోటికొచ్చినట్టు కూస్తే ఊరుకుంటారనుకున్నావా? నీకు ఆల్రెడీ రమేష్ ఛాలెంజ్ చేశాడు, గట్టిగా ఇచ్చి పడేశాడు. ప్రెస్ క్లబ్కి రావాలా, ఎక్కడికి రావాలి, ప్లేస్ కూడా చెప్పమన్నాడు. ఏం చేసావు ఛాలెంజ్ అని అడుగుతున్నా.
ఇదిగో చూడు బాబు, నేను ఛాలెంజ్లు చేస్తా. నేను చెప్పిన చోటుకే సీఎంలు రావాలి కానీ ఎవరో సీఎం లాంటోళ్ళు చెబితే నేను పట్టించుకోను, స్పందించను.
ఇంకో విషయంలో కూడా నువ్వు చాలా తప్పు చేశావు. మా సామాజిక వర్గాన్ని కించపరుస్తూ మాట్లాడావు. ఏం తమాషాలు చేస్తున్నావా?
పర్సనల్గా మాట్లాడేటప్పుడు ఒక మాట అటు ఇటు దొరుకుతుంది.
పళ్ళు రాలితే ఎక్కువ మహాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మహాడు.
అయినా మాకు మీ సామాజిక వర్గంతో పనేముందే? మేం సైకోరెడ్డి సామాజిక వర్గానికి మొగ్గు చూపినాం. వారికి వ్యతిరేకమైన మీ సామాజిక వర్గం మాకు ఎలాగూ సపోర్ట్ చేయదు. ఎలక్షన్ల తర్వాత జగ్లక్ రెడ్డి బ్యాచ్ కూడా మాకు హ్యాండ్ ఇచ్చిర్రు. ఇక మాకు మీతో వాళ్ళతో పనేముందే?
రాజకీయాలు హుందాతనంగా ఉండాలి. కుల రాజకీయాలు చేస్తే మీకు భవిష్యత్ అనేది లేకుండా పోతుంది. ఆల్రెడీ మీకున్న పొగరుతో, అహంకారంతో ప్రజల్లో ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు కులాల ప్రస్తావన తీసుకొచ్చి పూర్తిగా దూరం అవుతున్నారు.
మేం కులాల గురించి ఆలోచించం, మతాల గురించి ఆలోచించం. నేను ఆలోచించేది ఒకటే, మా తెలంగాణ గురించి, మా ప్రాంతం గురించి, మా ఆత్మాభిమానం గురించి.
తెలంగాణ నినాదంతో పార్టీ పెట్టి ప్రజల్లో మొదట నమ్మకం కలిగించుకొని గెలిచి పది సంవత్సరాలు పరిపాలన చేశారు. మీ పైన ప్రజలకు నమ్మకం పోయింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ వాదాన్ని తీసుకొస్తున్నారు. జనాలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా KTR?
అయినా మీ ఆంధ్ర పాలకులు మాకు సలహా ఇచ్చేదేంది? మేమేం చేస్తూ ఉన్నామో మాకు తెలుసు, మీ పని మీరు చూసుకోరి.
మీ బాబు కొడుకులిద్దరూ రాష్ట్రాన్ని అందిన కాడికి దోచుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు. అందరి ఫోన్లు ట్యాప్ చేసి పెద్ద పాపమే మూట కట్టుకున్నారు. ఆఖరికి నీ సొంత సిస్టర్ ఫోనే ట్యాప్ చేశావు. ఇక ప్రజలు మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. మీ పని అయిపోయింది.
ఇదిగో బాబు, నువ్వు చెప్పినంత మాత్రాన మేమేం తగ్గిపోం. ఇక్కడ మీ శిష్యుడు రేవంత్ను చూసి నువ్వు రెచ్చిపోవాల్సిన అవసరం లేదు. అక్కడ మా జగ్లక్ రెడ్డి అధికారంలోకి త్వరలోనే వస్తాడు. ఇక్కడ మేము అధికారంలోకి వస్తాం. అప్పుడు మీ గురు శిష్యులు ఇద్దరి సంగతి చెప్తాం.
ఏందయ్యా నువ్వు చెప్పేది? మీ బాబాయ్ అబ్బాయిల సంగతి తెలుగు రాష్ట్రాల ప్రజలకే కాదు, యావత్ ప్రపంచానికి తెలిసిపోయింది. నోటి దూల వల్ల మీరు మరింత పతనమైపోయారు. మీ పార్టీ కార్యకర్తలు అభిమానులు ఉన్నా కూడా కేవలం మీ బాబు కొడుకుల నోటి దూల వల్ల, మీరు చేసే పనుల వల్ల మీ పార్టీ సంకనాకి పోయింది.
ఏమయ్యా బాబు, ఊరుకుంటుంటే ఎక్కువ వరుతున్నావు. నన్ను రెచ్చగొడితే నీకే నష్టం అవుతుంది.
నష్టపోయింది నువ్వు. ఆ రోజు నేను జైలుకి పోతే నా అభిమానులు అక్కడ హైదరాబాదులో నాకు సంఘీభావం తెలపడానికి రోడ్ల మీదకి వస్తే నువ్వు వాళ్ళని అరెస్టు చేసి ఇబ్బంది పెట్టావు. కనీసం నా గురించి సింపతిగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ప్రజలన్నీ మనసులో పెట్టుకున్నారు. సమయం చూసి మీకు చావు దెబ్బ కొట్టారు. గుర్తు పెట్టుకో, ఈ బాబు అక్కడున్నా ఇక్కడున్నా తెలుగు ప్రజల దృష్టిలో పులి. పిచ్చి కథలు చేయకుండా వెళ్ళి ఫామ్ హౌస్లో పని చూసుకో పో.